ysjagan ప్రతిపక్షనేత హోదా సాధ్యమేనా? నిబంధనలు ఏం చెబుతున్నాయి? ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. తొలిరోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. చాలా రోజుల తర్వాత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే అసెంబ్లీకి హాజరై ఫలితమేముందని గత అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించారు ysjagan. శాసనసభ సమావేశాలు జరిగిన రోజున తన పార్టీ కార్యాలయం నుంచే ప్రభుత్వాన్ని నిలదీస్తానని గతేడాది నవంబర్లో ఆయన మీడియా ఎదుట ప్రకటించారు. చెప్పినట్టుగానే సమావేశాలు జరుగుతున్న సమయంలో ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శించారు. దీంతో సోమవారం నుంచి మొదలయ్యే బడ్జెట్ సమావేశాలకు ysjagan హాజరవుతారా లేదా అనే చర్చ రాజకీయ వర్గాల్లో నడిచింది. ఈ క్రమంలోనే 2 రోజుల కిందట నిర్వహించిన ysrcp శాసనసభాపక్ష సమావేశంలో ఈసారి అసెంబ్లీ సమావేశాలకు ysjagan వెళ్లాలని నిర్ణయించినట్టు వెల్లడించారు. అయినప్పటికీ చివరి క్షణం వరకు జగన్ రాకపై సందిగ్ధత నెలకొంది. అయితే సోమవారం సమావేశాలకు ysjagan హాజరయ్యారు. ప్రతిపక్ష హోదా కోరుతూ గతంలో అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి, కొన్నాళ్లు అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన ysjagan, ysrcp సభ్యులు తిరిగి సోమవారం నాటి అసెంబ్లీ సమావేశాల్లోనూ అదే గళాన్ని వినిపించారు. సమావేశాలు ప్రారంభమైన తర్వాత గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలనుద్దేశించి ప్రసంగిస్తుండగా ycp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని పట్టుబట్టారు. నినాదాలు చేశారు. దాదాపు 10 నిమిషాలకు పైగా నినాదాలు చేసి వైఎస్ జగన్తో సహా ఆ పార్టీ సభ్యులందరూ బయటకు వచ్చేశారు. అసెంబ్లీకి వరుసగా 60 రోజులు రాకపోతే సభ్యత్వం పోతుందనే భయంతోనే ysjagan అసెంబ్లీకి వచ్చారని tdp సీనియర్ నాయకుడు, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి విమర్శించారు. వైఎస్ జగన్కు కనీస బాధ్యత, ప్రజలపై ప్రేమ ఉంటే అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి పోవడం కాదు, రోజూ అసెంబ్లీకి రావాలని సోమిరెడ్డి సూచించారు. జగన్ వైసీపీకి ఫ్లోర్ లీడర్ మాత్రమేనని, తాను ప్రతిపక్ష నాయకుడు కాదనే విషయం గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించారు. సంఖ్యాబలం లేకుండా ప్రతిపక్ష హోదా అడగటం సరికాదని, జగన్కు దురాశ పనికిరాదని ఎమ్మెల్యే సోమిరెడ్డి అన్నారు. ap అసెంబ్లీలో tdp, janasena, బీజేపీ అధికార పక్షం, మిగిలిన ఏకైక పక్షం ysrcp. సభలో రెండే పక్షాలు ఉన్నప్పుడు మా వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని శాసనమండలిలో విపక్షనేత, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు.
సమావేశాలను బహిష్కరించిన అనంతరం బొత్స మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి ఎంతో విలువ ఉంటుంది. ప్రజల గొంతు వినిపించే బాధ్యత ప్రతిపక్షానిదే. అందుకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ముక్తకంఠంతో నినదించాం. ప్రభుత్వం స్పందించే స్థితిలో లేనందున వాకౌట్ చేసి బయటకొచ్చాం అని అన్నారు. ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారంటే 10% సీట్లు వచ్చిన పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వటం అనేది రివాజు అని ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ చెప్పారు. ప్రధాన ప్రతిపక్ష నేతకు కేబినెట్ హోదాతో పాటు అసెంబ్లీ సభానాయకుడి తర్వాత మాట్లాడే సమయం ఇస్తారు. మిగిలిన సభ్యులకు సహజంగా 2 నిమిషాలిచ్చినా మాట్లాడే విధానం, ఎంచుకున్న సబ్జెక్టును బట్టి ఎన్ని నిమిషాలైనా స్పీకర్ ఇవ్వొచ్చు. కానీ ప్రోటోకాల్ కోసం వైఎస్ జగన్ పట్టుబట్టడం సరికాదు అని వేదవ్యాస్ అభిప్రాయపడ్డారు. నిజానికి 1977 వరకు ప్రధాన ప్రతిపక్ష హోదా సమస్య రాలేదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 168 నుంచి 221 వరకు రాష్ట్రాల శాసనసభలు, మండళ్ల నిర్వహణ, విధుల గురించి ప్రస్తావించారు. ఏదైనా చట్టసభలో అధికార పార్టీ, అధికార కూటమిలో ఉండే పార్టీల తర్వాత పెద్ద పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కుతుంది. ఇంతకు ముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే వివాదమే లేదు. రెండో పెద్ద పార్టీకి గుర్తింపు ఇచ్చేవారు. కానీ తొలిసారిగా 1977లో కాంగ్రెస్ ఓటమి తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ పోస్టుకు చట్టబద్ధత కల్పించారు. 1977లో రూపొందించిన నిబంధనల ప్రకారం పార్లమెంటు, శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ నేతకు కొన్ని సదుపాయాలు కల్పించారు. వాటి ప్రకారం ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే సభలో ఆ పార్టీకి కనీసం 10% సభ్యులు ఉండాలి. ఈ మేరకు లోక్సభలో 55, ap అసెంబ్లీలో 18 సీట్లు దక్కిన పార్టీలకే ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. నిర్ణీత సంఖ్యలో సీట్లు దక్కిన పార్టీ నాయకుడిని ప్రధాన ప్రతిపక్ష నేతగా స్పీకర్ ప్రకటిస్తారు. 2024 ఎన్నికల్లో ap అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి 135, జనసేనకు 21, ysrcpకి 11, బీజేపీకి 8 స్థానాలు చొప్పున దక్కాయి. tdp, janasena, బీజేపీ కూటమిగా బరిలోకి దిగటంతో పాటు ప్రభుత్వంలోనూ భాగస్వాములుగా ఉన్నాయి. కాగా 11 స్థానాలు మాత్రమే గెలుచుకున్న ycp ప్రతిపక్షం అవుతోంది. అయితే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష స్థానం దక్కాలంటే ఆ పార్టీకి కనీసం 18 మంది ఎమ్మెల్యేల బలం ఉండాలి. ప్రధాన ప్రతిపక్ష నేతకు కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది. సభలో సీట్ల కేటాయింపులో విపక్షానికి ప్రాధాన్యం దక్కుతుంది. పీఎస్, పీఏ సహా సిబ్బంది, అలవెన్సులతో పాటు ప్రోటోకాల్ కూడా వర్తిస్తుంది. సభలో చర్చల సందర్భంగా స్పీకర్ అనేక సందర్భాల్లో ప్రధాన ప్రతిపక్ష నేతను సంప్రదించటం ఆనవాయితీ. సభలో ప్రశ్నలు వేసే విషయంలో కూడా ప్రాధాన్యం ఉంటుంది. మిగిలిన పార్టీలకు సభ్యుల సంఖ్యను బట్టి ప్రశ్నలు కేటాయిస్తారు.
వివిధ బిల్లులపై చర్చ సందర్భంగా సమయం కేటాయింపు కూడా ప్రతిపక్ష పార్టీ బలాన్ని అనుసరించే ఉంటుంది. అఖిలపక్ష సమావేశాల సందర్భంగా ప్రతిపక్ష నేత హోదా ఉన్న పార్టీ నేతకు ప్రాధాన్యం దక్కుతుంది. ఇక 16, 17 లోక్సభలో కూడా వరుసగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదాకు దూరంగా నిలిచిపోయింది. 2014లో కేవలం 44 సీట్లు, 2019లో 52 స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. దాంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆ పార్టీ. అయితే స్పీకర్ అధికారాల్లో తాము జోక్యం చేసుకోలేమంటూ కాంగ్రెస్ పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో లోక్సభలో రెండో పెద్ద పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. 1954 లోక్సభ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పట్లో కాంగ్రెస్ తర్వాత రెండో పెద్ద పార్టీగా నిలిచినప్పటికీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్ష నేతకు సీవీసీ, ఎన్హెచ్ఆర్సీ, లోక్పాల్ వంటి సంస్థల అధిపతుల నియామకాల్లో భాగస్వామ్యం ఉంటుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మా ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.